హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆటో జానీ. ఈరోజు మా మొక్కజొన్న చేనుకాడికి వచ్చాం. చూశారు కదా ఇక్కడ పరిస్థితి ఎలాగుందో. నేను 1 ఎకరా మొక్కజొన్న నాటడం జరిగింది. వైరస్ కారణంగా సగం పంట నాశనమైంది. ఉండే పంటలో కనీసం నేను పెట్టిన పెట్టుబడన్నా వస్తుందనుకున్నాను.
4 నెలలు కష్టపడి ఈరోజు పంట కోసుకుందామంటే వానదేవుడు అనేది వదలడం లేదు. నీళ్ళల్లో పడి పడి మొక్కజొన్నలు కూడా మొలకలు వచ్చాయి.
రైతు రైతు రైతో పాడుగాను నీ రాతో, మెతుకు మెతుకుపై నీ పేరున్న వెతుకులాట నీ బతుకో, చివరకు చేరుతుంది ఏ చితికో. రైతు రైతు రైతో పాడుగాను నీ రాతో, మెతుకు మెతుకుపై నీ
1 ఎకరా పొలం వేసిన నేనే ఇంత నష్టపోతున్నా అంటే ఈ తుఫాన్ కారణంగా నాలాంటి రైతన్నలు ఎంతోమంది నష్టపోతూనే ఉన్నారు ఫ్రెండ్స్. ఈ వీడియో చేసింది లైకుల కోసమో షేర్ల కోసమో కాదు ఫ్రెండ్స్, మా రైతన్న బాధలు మీ అందరికీ తెలియాలనే చేశాను ఫ్రెండ్స్. జై జవాన్, జై కిసాన్, జై హింద్.
చివరకు చేరుతుంది ఏ చితికో. రైతు రైతు రైతో.